Good morning friends. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమత్ పార్వతీ పతయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. నేను రాత్రి ఇంటికి వస్తా వడ తీసుకుని తిన్నా. రాత్రిపూటే తింటే అరగదు. జనరల్గా ఇడ్లీ తింటా. ఇడ్లీ రోజు బోరు కొట్టిందని వడ తెచ్చుకుని తిన్నా. దానివల్ల పొట్టపురం వచ్చింది. రాత్రి నిద్ర పట్టక నా అవస్థ అంతా ఇంత కాదు. అర్ధరాత్రులు అవి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆహారం మంచి ఆహారం తీసుకోబట్టి వేలగాని వేళలో, అది ఉదయం పూట అయితే పర్లా, వేలగాని వేళలో ఆహారం తీసుకోకుండా ఆహారం తీసుకున్నందుకు ఈ అవస్థ.
ఆ వడలు కూడా బాగలేవు అసలు, టేస్ట్గా లేవు. ఏదో పులుసు పిండి అయితే పులిసిపోయింది. నేను తిని నా వలగా పక్కన పెట్టిన, ఈయనేమో పాలేడు విధంగా చెప్పేసి తిన్నాడు.
టాపిక్ అది కాదు, గమనండి. అది తీసుకోవడం వల్ల ఇప్పుడు పొట్టపురం తగ్గలేదు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా. అలాగే మనం ఏదో బాగుంది కదా, మాటలు బాగుండే కదా, మనతో సరదాగా మాట్లాడుతున్నాం, మంచిగా మాట్లాడుతున్నా మనం మొత్తం చెప్పేసినట్టయితే మన మీద వాళ్ళకు ఒక రకమైన తక్కువైతే చులకన భావం ఏర్పడుద్ది, ఎక్కువైతే ఈర్ష్యపడతారు. అంటే మీ గోప్యతలన్నీ చనువు ఎక్కువైతే అవమానాలు తప్పవు, ఆహారం ఎక్కువ తింటే అనారోగ్యం తప్పదు. అర్థమైందా? చనువు ఎక్కువైతే అవమానాలు తప్పవు, ఆహారం ఎక్కువ తీసుకుంటే మితం లిమిట్కి మించి తీసుకుంటే అనారోగ్యం తప్పదు. అలాగే మనతో అందరూ మంచిగా మాట్లాడుతున్నారని చెప్పి చనువుగా మాట్లాడారంటే మీ విలువని గౌరవాన్ని కోల్పోవాల్సి వస్తుంది. మీ దగ్గర ఏముందో ఏం లేదో మీరేందో మీ వివరాలన్నీ అడుగుతుంటారు చాలామంది. మీ కులం ఏంది, మీ సంపాదన ఏంది, మీరు ఎక్కడుంటారు, మీరు ఎంత సంపాదిస్తారు, మీ ఆస్తులు ఏంది, పాస్తులు ఏంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఏంది, ఇవన్నీ గుచ్చి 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 అడుగుతారు మనుషులు. అసలు వాస్తవానికి ఇవన్నీ అడిగే వాళ్ళని ఎప్పటికీ నమ్మకాకండి. ఎందుకంటే కులం గురించి చెప్పిన సమస్య గ్రూపులు తయారవుతాయి. నీ దగ్గర ఆస్తి ఎక్కువ ఉందని చెప్పిన సమస్య, అసూయపడతారు నీకన్నా లేని వాళ్ళు. నీ దగ్గర ఏం లేదని చెప్తే నీకన్నా పైన నీ అప్పటిదాకా నీతో మాట్లాడి నీ చులకనగా చూస్తారు ఉన్నవాళ్ళు. అందుకని ఇలాంటి విషయాలు అందరితో షేర్ చేయకాకండి. యూట్యూబు, ఇన్స్టాగ్రాము వీటిలో లైవ్లో మాట్లాడేటప్పుడు కానీ మన యొక్క ఈ వివరాలు చెప్పాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా స్నేహం చేసేవాళ్ళు మన వ్యక్తిత్వాన్ని, మన మాట తీరు నచ్చి స్నేహం చేస్తారు. మనుషులు 5 రకాలుగా ఉంటారు. మొదటి రకం అవకాశవాదంగా ఉంటారు. రెండో రకం మంచితనంగా నటించి ముంచేస్తారు. మూడో రకం ఎక్కువ అందరి మీద ప్రేమ చూపించి మోసపోతుంటారు. నాలుగో రకం మన యొక్క ఇదే మన మీద ఆధిపత్యం చేస్తూ మనల్ని అవమానపరుస్తూ ఉంటారు. ఐదో రకం ఎవరెట్టపోతే మనకెందుకు, నేను నా కుటుంబం నా జీవితం మేము బాగుంటే చాలనుకుంటారు. ఎవరి సంగతి పట్టించుకోరు, వాళ్ళు బాగానే ఉంటారు. ఈ సెంటిమెంట్గా ఉండే రకమే ఆ మొదటి రకానికి మోసపోతుంటారు. ఇంకొక రకం మేము ఎక్కువ అది తక్కువ, మీరు తక్కువ అని అవమానిస్తూ ఉంటారు. అందువల్ల నేను ఏమంటానంటే, ఐదో రకం చూసా, ఎవరి గురించి పట్టించుకోకుండా, ఏ విషయం ఎవరితో చెప్పకుండా సైలెంట్గా వాళ్ళతో వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతుంటారు. అలా జీవించడం మనకెంతో మంచిది. ఇప్పుడు నేను ఆయాసంగా <laughs> మాట్లాడుతున్నా అంటే నీళ్ళ ఇచ్చా, రాత్రి తిన్న వడ ఇప్పుడు కరగల. అందువల్ల ఈ ఆయాసం, ఈ అనారోగ్యం. అలాగే స్నేహం ఎక్కువైనా మనం ఈ గుట్టు మొత్తం బాగుండారు, వీళ్ళు మంచిగా మనతో మాట్లాడుతున్నారు కదని మొత్తం వాళ్ళకి చెప్పారంటే ఆ తర్వాత అవమానాలు పాలవుతారు, ఆ తర్వాత హేళనకు గురవుతారు, లేకపోతే అసూయకు గురవుతారు. ఏ విధంగా చూసినా విరోధం వస్తుంది. విరోధం వచ్చిన తర్వాత వాళ్ళు విశ్వరూపం చూపిస్తారు. అందుకని నేనేమంటానంటే, మీరు ఈ వివరాలు మిమ్మల్ని ఎవరైతే అడుగుతున్నారో అడిగే వాళ్ళని కొంచెం దూరం పెట్టండి. అదొకటి. కొంతమంది ఏం చేస్తారు, సూటి పట్టుకు మీకేం లే, మీకేం లే, మీకేం లే అని అంటారు. మన లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది చూసారా, కొంతమంది మీకు యూట్యూబ్ ఇన్కమ్ వచ్చిందా, మీకు ఎంత వస్తుంది సంపాదన, ఇట్నే గుచ్చి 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 ప్రశ్నలు వేస్తుంటారు. ఒక ఇంటర్వ్యూ చేసినట్టు అంటే మన గురించి అంతా తెలుసుకొని వాళ్ళ విశ్వరూపం బయట చూపిస్తారు, అసలు ఎలగక్కుతారు. బాగా వచ్చిందంటే యూట్యూబ్లో అడుక్కుంటున్నారు మీరు అని ఎగతాళిగా మాట్లాడతారు. రాలేదన్నారు అనుకో, మీ ముఖాలకి మీరు పెట్టే సుత్తి వీడియోలకి డబ్బులు ఎవరు ఇస్తారు అంటారు. అందుకని మనకు వచ్చింది చెప్పకూడదు, రాంది చెప్పకూడదు. మనం ప్రశాంతంగా జీవించాలంటే నీకెంత ఆస్తి వచ్చినా, ఎంత డబ్బు వచ్చినా, నీతో ఎంత మంచిగా మాట్లాడినా, నీతో ఎంత వినయ విధేయత నటించినా, నీ యొక్క వ్యక్తిగత వివరాలు అనేది ఎవరికి చెప్పొద్దు. అలా స్నేహం చేసేవాళ్ళు వాళ్ళు గుచ్చి గుచ్చి అడుగుతున్నారంటే వాళ్ళ మనస్తత్వం మంచిది కాదు నాకు తెలిసి. ఎందుకంటే అసూయ అన్నమాట, పోల్చుకోవడం, నాకన్నా ఎక్కువ వస్తున్నాయా తక్కువ వస్తున్నాయా, నాకన్నా పై స్థాయిలో ఉన్నారు కింద స్థాయిలో. ప్రతి ఒక్కరికి ఈర్ష్య అసూయ అనేది ఇత్తనం వేయకుండా మొలిసేటువంటి మొక్క, అది మహావృక్షమై ఎదురుమైన దహింపు చేస్తాయి. అది నీకు తెలిసి, నీకు పరిచయమైన ప్రతి ఒక్కరు, పరిచయమైన ప్రతి ఒక్కరితో పోల్చుకునే గుణం ఉంటుంది కొంతమందికి. అది మన బంధువులనే కాదు, మన ఇరుగు పొరుగు వారనే కాదు, మన స్నేహితులనే కాదు. ఈ స్వభావం ఉన్న మనుషులు ఏ ప్రాంతంలో ఉన్నా వాళ్ళు అసూయ నిలబూస్తారు. వాళ్ళకి మనకి శత్రుత్వం అవసరం లేదు, ఆస్తి తగాదాలు అవసరం లేదు, అన్నదమ్ములు అయి ఉండే అవసరం లేదు, ఇరుగు పొరుగు వాళ్ళు అయి ఉండాల్సిన అవసరం లేదు, వ్యాపారంలో పక్క పక్క పోటీ ఉండాల్సిన అవసరం కూడా లేదు. అది ఊరక కలిగిద్ది అనమాట అసూయ. అలాంటి వ్యక్తులతో జాగ్రత్త. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడైనా సరే బాగా పరిచయం అయినంత మాత్రాన మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే మంచితనంగా నటించి ఒకటి ముంచడానికి ప్రయత్నం చేస్తారు కొంతమంది, కొంతమంది ఏంటంటే అవమానించడానికి ప్రయత్నం చేస్తారు, కొంతమంది హేళన చేస్తారు, కొంతమంది మిమ్మల్ని ఎక్కిరానికుండా చేస్తారు. లిమిట్లో ఉండండి, ఆనందంగా సంతోషంగా ఉండండి. ఓకేనా? ఈ కులాల ప్రస్తావన, ఆస్తుల ప్రస్తావన, ఆస్తుల వివరాలు స్నేహం చేయడానికి అయితే అవసరం లేదు నాకు తెలిసి. కులం అవసరం లేదు స్నేహం చేయడానికి. మంచిగా మాట్లాడడానికి కులం ఎందుకు, ఆస్తులు ఎందుకు, నీ స్థాయి ఏదైతే మనకు ఎందుకు? ఆ స్థాయిలు ఎప్పుడైతే చర్చించామో ఈ సామాజిక భేదాలు, ఈ ఆర్థిక భేదాలు, ఈ ఆస్తుల ఈ వ్యత్యాసాలు వస్తాయి మనిషికి. ఆ వ్యత్యాసాలు రావడం వల్ల మళ్ళీ మనం ఒకరి మీద ఒకరు అసూయ ఎదజల్లుకోవటం, గొడవలు పెట్టుకోవడం, అశాంతికి గురవుతాం, మనశ్శాంతి లేకుండా జీవిస్తాం. చెప్పాను కదా, చనువు ఎక్కువైతే అవమానం తప్పదు, ఆహారం ఎక్కువ తింటే అనారోగ్యం తప్పదు. ఇదే నేటి వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.